గణపతికి తల్లిదండ్రులెవరు? శివపార్వతులా లేక శ్రీ లలితా కామేశ్వరులా? ఇప్పుడు తెలుసుకుందాం. గణపతి లౌకికంగా శివపార్వతుల కుమారుడే అయితే శ్రీ విద్యోపాసకులకు మాత్రం శ్రీ లలితా కామేశ్వరుల కుమారుడు. శివశక్తుల ఏకరూపమే గణపతి. మన శరీరంలోని Mooladhara చక్రం యొక్క అధిష్టాన దేవత కూడా గణపతే. అందుకే Kundalini సాధనలో అవరోధాలు కలగకుండా ముందు గణపతిని పూజిస్తారు. ఇది శ్రీచక్రారాధనలో చాలా ప్రధానమైన అంశం. గణపతి బుద్ధి కార్యసిద్ధిని ప్రసాదిస్తాడు. అందుకే విద్యా ప్రారంభంలోనూ వ్యాపార ప్రారంభంలోనూ శుభకార్యాల ముందు కూడా గణపతిని ఆరాధిస్తారు. ఇది లౌకికంలోనూ తాంత్రికంలోనూ ఒకేలా ఉంటుంది. శ్రీవిద్యలో గణపతి మంత్రం లేకుండా జపసిద్ధి సాధ్యపడదు. కాబట్టి గణపతి ఎవరి కుమారుడు అన్న దానికి సమాధానం లౌకికంగా శివపార్వతుల కుమారుడైతే ఆధ్యాత్మికంగా శ్రీ లలితా కామేశ్వరుల కుమారుడు. రెండూ సత్యాలే. ఇలాంటి ఆధ్యాత్మిక విశ్లేషణలకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి.